Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఒక్కొక్కరికి ప్రతి కార్డుకు పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల అయితే వేయబోతున్నారు. అయితే ఈ పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి నాలుగు చేసుకుంటేనే మీకైతే డబ్బులు పడతాయి. ఒకవేళ మీరు చేసుకోకపోతే మాత్రం మీకు డబ్బులు అనేవి పడవు. అయితే మీరు ఏమేమి చేసుకోవాలి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క మహిళ అనగా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే ఈ పథకానికి సంబంధించి లబ్ధి అనేది చేకూరబోతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు డ్వాక్రా మహిళలు కూడా అర్హులు కాబట్టి డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుండి సో డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి పడతాయండి. అలాగే మనకు ఈ పథకానికి సంబంధించి మనం డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా మనకు ఉండవలసినటువంటి నాలుగు అనేది మనకు బ్యాంక్ అకౌంట్కి అయితే ఉండాలి. తప్పనిసరిగా ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీరు బ్యాంకుకు వెళ్ళి చెక్ అక్కడ దీనికి సంబంధించి సరి చేసుకోవచ్చు. అయితే మీకు ఏమేమి ఉండాలి ఏంటని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వెంటనే మీరు ఎన్పిసిఐ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లేకపోతే కనుక వెంటనే మీరు ఎన్పిసిఐకి మీరు వెంటనే మీరు అక్కడికి వెళ్ళి బ్యాంకుల్లో ఎన్పిసిఐ అయితే చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డుతో లింకప్ చేశారా లేదని చెక్ చేసుకోండి. ఒకవేళ చేయకపోతే వెంటనే మీరు లింకప్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్తో మీరు లింకప్ చేశారని చెక్ చేసుకోండి. చెక్ లింక్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్ లేకపోతే యాక్టివేషన్ చేసుకోండి. దాంట్లో మినిమం బ్యాలెన్స్ కొన్ని బ్యాంకులు ఏంటంటే మా ఆల్మోస్ట్ ఏంటంటే మినిమం బ్యాలెన్స్ మీరు మెయింటైన్ చేస్తేనే మేము మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్లో పెడతామని చెప్పేసి పలుమార్లు అయితే చెప్తారు. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని యాక్టివేషన్లో చేసుకొని మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. సో ఇవి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే కనుక వెంటనే మీరు ఇదైతే చేసి రెడీగా పెట్టుకోండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అతి త్వరలోనే ఈ అప్లికేషన్స్ అనేది విడుదల చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో విడుదల చేసిన వెంటనే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. తప్పనిసరిగా మనం ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి information. Thanks for watching this video. All the best.